Hi hello నమస్తే, welcome back to our channel Nihira collection అండి. ఈ రోజు వచ్చేసి ఈ వీడియోలో బ్యూటిఫుల్ jewellery కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. సింప్లీ సూపర్గా ఉండేది. ఇక్కడ వచ్చేసి చూసారా, రోజ్ గోల్డ్ పింక్లో వచ్చేసిందండి. రూబీ వచ్చేసి మొత్తం వైట్ స్టోన్స్, సీజే స్టోన్స్తో వచ్చేసింది. నెక్ సెట్ అండి, చాలా బాగుంది గోల్డ్ ఫినిష్తో. ఇక్కడ వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా క్యూట్ ఇయర్ రింగ్స్ వచ్చేసాయి. మనకి డ్రెస్సెస్ మీద పెట్టుకోవడానికి చాలా సింపుల్గా ఉంటుంది. ఇవైతే శారీస్ మీదకి, డ్రెస్సెస్ మీదకి ఈ నెక్ సెట్ అయితే చాలా బాగా ఉంటుందండి. ఎక్సలెంట్గా ఉంది, సింప్లీ సూపర్గా. సెవెన్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ సెట్ అవుతుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే కింద టైటిల్లో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి, కంటె నెక్ సెట్ సింపుల్గా ఉంది. ఇదైతే డ్రెస్సెస్ మీదకి మంచిగా లాంగ్ ఫ్రాక్స్ అలా సింపుల్గా డిజైన్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇయర్ రింగ్స్ కూడా డిఫరెంట్ స్టైల్లో వచ్చింది. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి పుష్ బ్యాక్ వస్తుందండి. ఇక్కడంతా సీజర్ స్టోన్స్, డిఫరెంట్ పీస్ అండి, సింగిల్ పీస్ మాత్రమే ఉంది. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. సిక్స్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ సెట్ అవుతుంది. గోల్డ్ ఫినిషింగ్ అండి కంటే, ఓకేనా. చాలా అంటే చాలా బాగుంది. మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి థ్రెడ్ అవైలబుల్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ సెట్ అండి. ఇది కూడా లేటెస్ట్ trending మోడల్ అండి, చాలా బాగుంది. మనకి నెక్ వర్క్ చాలా బాగుంది. ఇది కిడ్స్కి కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇక్కడ చూసారుగా మొత్తం పింక్ రూబీస్ వచ్చేసాయి, మొత్తం పెరల్ వర్క్ వచ్చేసిందండి. ఎక్సలెంట్గా ఉంది, గోల్డ్ ఫినిషింగ్లో ఉంది. మీకు వచ్చేసి నెక్ వర్క్ చాలా బాగా సెట్ అవుతుంది. మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు థ్రెడ్ అవైలబుల్ చేస్తారు. మీరు ఎక్స్ట్రా చైన్ కావాలంటే ఎక్స్ట్రా ఫిఫ్టీ రూపీస్ అనేది పే చేయాల్సి వస్తుంది. ఓకేనా అండి. చిన్న క్యూట్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చాయి. ఇవి కిడ్స్కి కూడా చాలా బాగుంటుంది. మనం కిడ్స్ని ట్రెడిషనల్గా రెడీ చేసినప్పుడు చాలా బాగుంటుంది. Just six ninety nine free షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ సెట్ ఉంది. నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. ఇంకొక బ్యూటిఫుల్ necksets అయితే ఉన్నాయండి, చాలా బాగుంది, రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. వెంటనే ఆర్డర్ చేసుకొని ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉందండి. ఇంకొక బ్యూటిఫుల్ సెట్ వచ్చేసి ఇక్కడ పికాక్స్ అండి. చూసారా, పికాక్ వచ్చేసింది. జాడు కుందన్స్ అండి. ఇవి వచ్చేసి జాడు కుందన్స్ ఉంటాయి కదా అవి అండి. కింద పెరల్స్ వచ్చేసి మనకి స్వరోస్కి పెరల్స్ లాగా వచ్చేసింది. ఎక్సలెంట్గా ఉంది. నెంబర్ వన్ క్వాలిటీ అండి. కంటే మోడల్ స్టైల్లో వస్తుంది. మనకి నెక్ లెంత్ వరకు నెక్ వరకు వస్తుందండి. మంచిగా నెక్ సెట్గా నెక్ వరకు వచ్చేస్తుంది. మనకి ఈ విధంగా ఉంటుందని చూపించడానికి ట్రై చేసినా కానీ ఇక్కడ మీకు కంఫర్టబుల్గా కనిపిస్తుంది కదా, నీట్గా ఈ మోడల్లో వచ్చేస్తుంది, బాగుంటుందని జాడుకుండ. నెక్స్ట్ ప్యారెట్స్ వస్తాయండి.
ప్యారెట్స్ వస్తాయి. మంచి రీజనబుల్ ప్రైస్లో ఉంది. ఓకేనా? వీటికి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్, మనకి చిన్న ప్యారెట్ ఇయర్ రింగ్స్ వచ్చాయండి. ఎక్సలెంట్గా ఉంది. కింద పెరల్స్ వచ్చేసాయి. మంచి రీజనబుల్ ప్రైస్లో ఉంది. ఇది వచ్చేసి చూసారు కదా ఎంత బాగుంది, ఎంత క్యూట్గా ఉంది. సింప్లీ సూపర్ లుక్ అయితే ఉందండి. కావాల్సి వస్తే వెంటనే ఆర్డర్ చేసుకోండి. Just seven ninety nine free షిప్పింగ్లో విత్ జాడు కుందన్స్తో వచ్చేసిందండి. హెవీ క్వాలిటీ అండి, heavy piece, only single piece మాత్రమే అవైలబుల్ ఉంది. Seven ninety nine free shipping. ఒక బ్యూటిఫుల్ necksets అండి. ఇది వచ్చేసి మనకి నాన్తాడ్ మోడల్లో వచ్చేసిందండి. పింక్ రూబీ వచ్చేసింది. గోల్డ్ ఫినిషింగ్ అండి. అన్నీ కూడా గోల్డ్ ఫినిషింగ్లోనే యాజ్ టీజ్ గోల్డ్ లాగానే ఉంటుంది. మనకంతా సీజే స్టోన్లో వచ్చింది. కింద మనకి చాంద్ బాల్స్ ఇయర్ రింగ్స్ టైప్లో లాకెట్ ఆ విధంగా డిజైన్ చేశారండి. మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి దీనికి ఆల్రెడీ చైన్ అనేది ప్రొవైడ్ చేశారు. మీరు కావాలంటే మిడ్ లెంత్ వరకు పెట్టుకోవచ్చు, లేదంటే చౌకర్ టైప్లో పెట్టుకోవచ్చు. Beautiful Chand balls ear rings వచ్చేసాయండి. ఎక్సలెంట్గా ఉంది పీస్ వచ్చేసి అయితే. ఇదైతే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో కూడా ఉందండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. Okay, just six ninety nine free shipping అండి. Six ninety nine free shipping. Beautiful piece ఉంది. Thank you for watching this video. Thank you అండి.